As long as he sought the Lord, God made him to prosper. అతడు యెహోవాను ఆశ్రయించినంత కాలము దేవుడు అతని వర్ధిల్లజేసెను. But when he was strong, his heart was lifted up to his destruction. అయితే అతడు స్థిరపడిన తరువాత అతడు మనసున గర్వించి చెడిపోయెను. లూసిఫర్ ఓ ప్రధాన దూత అయినా తృప్తి కలిగి ఉన్నాడా? లేదే. ఇంకో మెట్టు పైకెక్కి దేవునితో సమానంగా ఉండాలని కోరుకున్నాడు. అంతే, అధః పాతాళానికి త్రోసివేయబడ్డాడు. నెబుకద్నెజరు అంతే, గొప్ప చక్రవర్తి. స్థిరపడిన తర్వాత గర్వించి రాజ్యాన్ని పోగొట్టుకున్నాడు. ఇదే పరిస్థితి నేటికి మన ముందు కనబడుతూ ఉంది. ఎంతోమంది గర్వించి పడిపోయారు. మరి మన పరిస్థితి ఏమిటి? Let us test ourselves.